ఏ పిల్లగా
నీ అవ్వా మళ్ళీ ఈ ముఖం కనబడుతుంది గారు.
ఏమైంది పిల్లగా? ఇగో ఓ ఏంది?
కానీ రంబా ఒక మాట, ఇగో నేను నన్ను ఎత్తుకొచ్చిన ముచ్చట మా రెండో నాయన భీమునికి తెలిసింది అనుకో, గదతోటి ఒక గుద్దికే ముద్ద చెప్తాను నిన్ను.
ఓ గట్ల ముద్దలు ఎత్త నేను తక్కువదాన్ని అనుకుంటున్నావా? నేను అట్లాంటి ఇట్లాంటి ఆడదాన్ని కాదు. నిన్ను పౌషి.
అయితే మరి దీనికి ఏమి ఎక్కువ ఉన్నదంటావా?
అటువంటి కాదు లంచ కొడుకు అన్నట్టు.
దీనికి ఏమైనా ఎక్కువ ఉంది మరి?
ఓ పిల్లగా, నేను అట్లాంటి ఆడదాన్ని కాదు. ఏనాడు ఎన్నడుకున్నా నీకు నేను పెళ్ళాను, నువ్వు నాకు మొగనివి.
నాకు లగ్గమొక్కటి అయింది, నాగవెళ్ళి కాలే. అరే ఎంబడి పడితే పెళ్లి కావాలి, ఎంబడి పడాలి.
కానీ అట్టి ఒక్క చదువుతాడు.
అరే పెళ్ళి అని ఎంబడి పడతా. కానీ ఒక్క మాట, అగో రాజధాని పోరా,
రాజే అల్లడిస్తాడు పో రాదు చెద్దరు కప్పుకొని చలి పెడుతుందట.
ఎవరు ఈయననా?
అల్ల పోతే చలి పెట్టకుండా. కానీ దేవరబ్బా, నా ఐదుగురు తండ్రులు, ఆరుగురు ఆడళ్ళు మా అవ్వలు, నా కొడుకు రంపాలరాజు లేడని నా కొరకు ఎంత ఎడత ఉండరా,
రామావే రాఘవే.
నా కొరకు ఎంత దేవరంబ నీకు పుణ్యం ఉంటది. నా తన్నులు చూడాలి, నా తల్లులు చూడాలి, కాదంటే కాళ్ళు మొక్కదాను.
ఓ పిల్లగా, నువ్వు ఒక్కసారి కాళ్ళు మొక్కుతాను, నేను వంద సార్ల కాళ్ళు మొక్కుతాను.
అరే
అయ్యో వంద సార్ల కాళ్ళు మొక్కుతాను. పిల్లగా నువ్వు ఒక్కసారి కాళ్ళు మొక్కుతా, నేను వంద సార్ల కాళ్ళు మొక్కుతా.
అరే
నాతో ప్రేమ ఎందు పిలగో.
దానికి ఏం చెప్పాలా? ఇది నేను ఒక్కసారి మొక్కుతాను, వంద మొక్కుతా.
నువ్వు ఒక్కసారి మొక్కుతే నేను వంద సార్లు నీ కాలు మొక్కుతా.
కానీ ఒక్క మాట దేవరంబా,
కానీ ఆడదాన్ని లెక్కెడతాను, నువ్వే ఆడదాని నేనే మొగన్ని అయితే నా స్వామి రంగా గోషి పెట్టి ఆట ఆడ ఆడవంటే ఆడుతురు.
అబ్బా గోసి పెట్టి లంచముండా ఎవరికి ఎక్కడైనా సంబరం అక్కడ ఉంటుంది. ఇష్టం కాడ సంబరం ఉంటా ఎక్కుతాను
అస్సలే ఉండదు, అస్సలే ఉండదు, ఉండదు.
ఉండాలి ఉండాలి.
ఏమన్నా చూడాలి చూడాలి మగ
రంపాల రాజా, పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు. ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టుకొస్తుంది. I love you. ఇది ఇది బొకే,
బోకే బోకే పోరని బోకే అడక తిన్నా
ఏంటిది బోకేనా? ఏం బోకే?
ఇది బోకే.
అడక తినమాట
ఆ బోకే అడగతాను అంటారా?
ఓకే అడగతినన్నా
ఏ అర్క తినే బోకే కాదు, బొకే.
అయితే
ఇది ప్రేమ గుర్తు
ప్రేమ గుర్తు.
ఎవరకు నీ బొకే పోడు లంచం, నీ బొకే నాకెందుకు లంచం?
నీకే.
అరే నాకే రాదు.
ఇయో గట్ల కాదు, ఏ నువ్వు గిట్లిచ్చి గట్ల నాకు ఇచ్చినావు అనుకో, కవి కలం మరిచినా కోయిల గానం మరిచినా నిన్ను నేను మరవ బావా.
అబ్బా
కానీ ఒక్క మాట, నా ప్రేమ నీకు కావాలి కదా, కానీ నాకు లగ్గం ఒకటి అయింది, నాగవెల్లి కాలే.
రంపాల రాజా రావయ్యా. కావాలి కావాలి.
నేను పెళ్లి చేసుకున్నందుకు తొలి ప్రేమ నా భార్య రూపవతికి ఇచ్చినాక మళ్ళీ ప్రేమ ఇస్తా నీకు.
తొలి ప్రేమ అక్కడిచ్చినాక మళ్ళీ ప్రేమ నీకు ఇస్తా.
అవల్లో సోకు సొరాకు ముఖం బీరాకు నీ ముఖం నా ముఖం ముద్ద విడుకలో ముద్దుగానే ఉన్నది. కానీ నేను పెళ్లి చేసుకున్నందుకు నా భార్య రూపవతితోనే తొలి ప్రేమ అక్కడ చేస్తా, మళ్ళీ ప్రేమ నా దగ్గరకు వచ్చి చేస్తానంటవా?
నాకెందుకు
నీ ఎంగిలైన ప్రేమ నాకెందుకయ్యా?
అందులో అందులో ఎంగిల్ ఉంటుందా?
అలా ఎంగలేరా?
అందులో ఎంగిల్ ఉంటుందా?
అగో ఉండదా?
ఏ ఉన్నది ఉన్నది.
పువ్వును పువ్వును తెంపి ఒక్కసారి వాసన
వావా నీ ఏమవుతున్నావా? బర్రె పాలు లేకపోతే బంధం పోయవచ్చు, అది దుడ్డేసి కాకపోతే నువ్వు ఇట్లా తీసుకుంటావా?
అంతేనా? బర్రె పాలు లేకపోతే బంధ పోసారు పిండుకోవచ్చు.
బంధం పోసానే కావచ్చు.
ఇక దుడ్డేసికపోతే నువ్వేం చెప్తావు? నువ్వు గిట్ట చెప్తావు.
సర్వ బర్రె సప్పుడే కూర్చోవాలి కదా.
అంతే నువ్వు అన్నట్టు. మరి ఇక్కడ తొలి ప్రేమ చేసి నీ భార్య దగ్గర మళ్ళీ ప్రేమ అయ్యా?
లేదు లేదు లేదు, అక్కడ లగ్గం చేసుకున్న దాని మెడలో మూడు ముళ్ళు వేసిన కాబట్టి తొలి ప్రేమ అక్కడ ఇచ్చినాక మళ్ళీ ప్రేమ నీకు ఇస్తా. అదైనా నీకు నచ్చుతనే.
నమ్మలేను నమ్మలేను మాయమాట నమ్మరా, అయ్యో నమ్మలేను నమ్మలేను.
ఇక మనకైతే మళ్ళీ మనకైతే
గట్ట కాదు పిల్లగా, గట్ట కాదు. నువ్వు పోతానంటావు కానీ అక్కడ తొలి ప్రేమ ఇస్తానంటావు కానీ మరి నువ్వు వస్తావని గ్యారంటీ ఏంది?
ఏ అత్త నువ్వే తీసుకపోయి నువ్వే తీసుకురా అంతలా
అవ్వతోడు అవ్వతోడాను అవ్వతోడు
చేతుల చేయన్న మీ అవతోడు
మా అవతోడు ఎందుకు? మీ అవతోడు చేసుకోరా?
మీ అయ్యేతోడు మీ అయ్య చచ్చిపోని.
మీ ఐదుగురి.
ఎలాంటి
కానీ నేను నమ్మాలంటే నాకు
మరి మేము అందరం మా అయ్య అవుతాం, మీ అయ్యకి ఇస్తారు మీరు బియ్యం మీరు
ఎవరు మాయ అని చచ్చిపోయాడా?
ఉన్నదా ఉన్నదా ఏమన్నాడు ఏ రాదు.
ఉన్నోళ్ళకి
నేను చూసుకున్నాడు చూసుకుంటాడు ఆ కొడుకులు ఇట్లా.
ఇగో చేతులు చేసి శ్రద్ధవాదం కడితేనే నిన్ను తీసుకుపోతా.
తొలి ప్రేమ నా భార్యకి ఇచ్చినాక మరి ప్రేమ తప్పనిసరి నీకు ఇస్తా. చేతులు నా చేయి ఆమె తొడి పిల్ల భూమి తొడి పిల్ల ఆమె తొడి పిల్ల భూమి తొడి పిల్ల నీ తొడి పిల్ల నా తొడి పిల్ల అన్న బాట లేదు
అవ్వ దాకా
వస్తాను బట్టి వస్తాను లజ్జ
అవ్వరిగా దాకా కొట్టాలి, ఏం లేదు.
అమ్మా అన్న మాట నేనే తప్పనా అబద్ధాలు తొలి ప్రేమ నా భార్య రూపవతికి ఇచ్చినాక మరి ప్రేమ నీకు తప్పనిసరి ఇస్తా. చేతులను చెయ్యకుండా కలిపినాడు. వివాహ ప్రమాణం చేసిండు. ఐదుగురు తండ్రులు చూడాలి, ఆరుగురు తల్లులు చూడాలి.
చూపిస్తా చూపిస్తా ఏ నిజమే అనుకున్నది రూపమా మరి రంపాల. అవి రంపాల రాదు ఏనాడు పోతానంటాడు, ఇక్కడ ఉంటే ఏనాడు ఓ ఓ రోజు కాకుండా ఓ రోజు నాతో మాట్లాడతలేడు. సరే మంచిది పర్వాలేదు,
ఇల్లు వచ్చే కోడలు ఉంటాడు కోడలు వచ్చే పిల్లి పెట్టే కోడలు ఉంటాడు, కుక్క పెట్టే కోడలు.
ఒక్కొక్క మొగలు ఎంతో హుషారు ఉన్నారు.
ఆటాడి పోరస్తాడు చూసారు ఉండాలి.
అయితే గాడి దేవరమ్మ ఏమనుకున్నది, వీళ్ళ తల్లి చూడాలి తల్లి చూడాలంటే ఇట్లా తీసుకపోతే భీముడు తక్కువడేనా?
ఆ
ఆ
పొలగాని ఏర్పడి తెచ్చిన ఒక్క గుద్దుకే మూత చేస్తాడట. ఆరు నెలల పిల్లగాన్ని చేసుకున్నదా? దాని మంత్రాలతో ఆరు నెలల పిల్లగాని చేసుకున్నది.
ఎట్లా
ఆరు నెలల పిల్లగానికి మాట్లాడతాయా?
అవు అవు
మాటలు రావు. ఆరు నెలల పిల్లగాని చేసుకొని అడ్డ బాబ కట్టుకొని
అరరరరరే ఆ డబ్బా కట్టుకున్నది ఆ తల్లి ఏనాడు దేవరంబ. మరి ఏనాడు మాత్రం ఆ ఢిల్లీ హస్తినపురి గజపూర్ తాలూకేలేటి ఏనాడు మాత్రం ఐదుగురు పంచపాండలు చూస్తా,
అలా
వాళ్ళ అవ్వలకు చూస్తా. పిలగాని ఏనాడు మాత్రం అనగా రూపవతి దగ్గర తొలి ప్రేమ, మళ్ళా నా దగ్గర మలి ప్రేమ అన్నది కదా.
అసలు ఈ కొక్కు తెలిపోవాలంటే అక్కడికి పోవాలి పొలగా.
అంతే, ఈ కుక్క వచ్చిండు
కుక్కు వచ్చింది ఇక్కడ. ఈ కొక్కు తెలిపోవాలంటే అటు తీసుకుపోయి తీసుకొస్తే కొక్కు తెలిపోతుంది అంతే.
అంతే అనుకున్నది ఆ బిడ్డ ఏనాడు రంపనే అమ్మ అడ్డబావ కట్టింది గారా. అయ్యో వందనాలు వందనాలు మముగలమా తెలంగాణ, అయ్యో వందనాలు వందనాలు మముగలమా తెలంగాణ, అయ్యో వందనాలు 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 వందనాలమ్మో మాయమ్మ మా తెలంగాణ. అయ్యో వందనాలు వందనాలమ్మో మాయమ్మ మా తెలంగాణ. అయ్యో పోరు బిడ్డల వందనాలమ్మో మాయమ్మ మా తెలంగాణ. కళాకారుల జిల్లా కరీంనగర్ జిల్లా చూడు. అయ్యో కరీంనగరు కరీంనగరు కరీంనగర్ కథ తెలిసిందో మాయమ్మ మా తెలంగాణ. అయ్యో కరీంనగర్ కథ తెలిసిందో మాయమ్మ మా తెలంగాణ. నీళ్ళు లేని జిల్లాను చూడు, నిజామాబాద్ జిల్లాను చూడు. అరే నిజామాబాదు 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 నీ పైగా కిందో మాయమ్మ మా తెలంగాణ. అయ్యో నిజామాబాదు నీ పైగా కిందో మాయమ్మ మా తెలంగాణ. ఆరు నెలల బాలుని ఏనాడు వంట బావ కట్టుకున్నదో తన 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 తను హస్తినాపురం ఏనాడు ఏర వచ్చిందే అమ్మా. అరదరదే మళ్ళీ ఎరకలసారి ఏనాడు వేషం వేసింది, ఎరకలసాని వేషం వేసింది ఎప్పటోలే. ఆ పిల్లగాని ఏనాడు మాత్రం బుట్టిలోనే వేసుకున్నది. ఒక రోజు దేవరమ్మరే అమ్మా.
తమ్ముళ్ళు చూస్తాను కొడుకు.
ఈ పిల్లగాని ఏనాడు మాత్రం తండ్రిలో చూస్తా ఫస్ట్ ఏనాడు ఐదుగురు ఏనాడు తండ్రిలో చూస్తారు అనుకున్నది అడ్డబావు కట్టింది ఏనాడు మాత్రం చూడవే అమ్మా. గా రోజు దేవరమ్మగారా అయ్యో వచ్చి తీరగల సానిలో అమ్మ నేను వరచరే కొమ్మ. అయ్యో మాది మందన ఇది మది కొండ
మరి పాండవులల్ల
ఏనాడు మాత్రం ధర్మరాజు ధర్మరాజు దగ్గర ఏడవచ్చింది ఏనాడు దేవరంబరే అమ్మా.
ఆ కత్తిని ముంగటికెళ్ళి పోకుండా సూచనవా పిల్లగా మీ పెద్ద బాపును అన్నది. ఆరు నెలల పిల్లగాడు బాబలున్న కాడ పెద్ద బాబు చూసి క్యావ్ క్యావ్ అంటే క్యారతన పెడతాడు. పెద్ద బాబు ధర్మరాజా, ఇప్పుడు నేను నీ కొడుకునని తెలిస్తే దేవా రమ్మని అడగమని నన్ను గుంజుకుంటూ కాదే పెద్ద బాబు. ఇక బాబాలు ఉన్న కాడ ఉన్న కాడు బాలు రంపాలు రాజే ఓ దేవుడా. ఇక పెద్ద బాబు ధర్మరాజా ధర్మరాజా
ధర్మరాజా ధర్మరాజా ఇలానే ఓ నాయనా
బాబు నీ కొడుకు నచ్చినానే ఓ నాయనా. బొల్ల బొల్ల ఏడవట్టే రంపాల రాజు.
అరరర ఏనాడు ధర్మరాజు ధర్మరాజు చూచిందే మళ్ళీ ఏనాడు మాత్రం నా భీముడి దగ్గర ఏరవచ్చిందే అమ్మా.
ఆ భీముని ముంగడికి వస్తే భీముడు గప్పుడే సిలువు తీస్తాడు చింతపడుతోటి గదకు. పెద్దబాబు భీమసేన, ఇప్పుడు నేను రంభచేతను నీకు తెలిస్తే ఆ గదతోటి రంభను ఒక గుద్దుకు ముద్ద చేసి నన్ను తీసుకపోదు కాదు నాయన.
ఇప్పుడు నాయన
పెద్దబాబు భీమసేన భీముడా. ధర్మరాజు ఉంచింది, భీముని ఉంచింది, అర్జునుని ఉంచింది, అగ్రభరతు ఉంచింది. సహదేవుని ఇంటి పక్కన పోతలేదు. సర్వం తెలిసినోడు సహదేవుడు.
సకలం
మరి నన్నెక్కడ కొడతాడు అని దబాదబ ఎక్కడికి పొన్నమాదేవి దగ్గరికి వచ్చింది. గానాడు పొన్నమాదేవి అనుకున్నది, ఎరకల మాట బహుసు జాట, నా కొడుకు బతుకున్నాడా సచ్చిండా, ఎరకల సన్ని ఎరక ఆడుకున్నా అనుకున్నది పొన్నమాదేవ.
బౌసు జాట అనుకున్నది అవో ఎరకలవ్వ ఎరకలవ్వ అవో ఎరకలవ్వ ఎరకలవ్వ ఇక తల్లి పొలామదేవి అవ్వలారో ఎరకలవ్వను వచ్చినాదే తల్లులారా నా కొడుకు రంపాల రాజు కనబడతలేడు, నా కొడుకు ఎడివేనట్టు ఎరుకల మాట బౌసు టాట నా కొడుకు సంగతి ఎరకతని అడుగు అనుకున్నది కొనమ్మదేవి. ఓ తల్లి ఎరకలవ్వా, ఓ బిడ్డ ఎరకలవ్వా, ఇటచ్చి నాకు ఎరకైపోయే తల్లి.
ఎరకయ్యప్పు అన్నోళ్ళ ఏనాడు మాత్రం దేవరాంబ అనుకున్నది. సరే మంచిది పర్వాలేదని ఏనాడు మాత్రం గారో చూసినావా అమ్మా నేను ఎరక చెప్తా, కానీ ఏనాడు మాత్రం అనగా నీ మనసులున్న మాట నీ నీతోనే చెప్తా.
తల్లి.
నాకేంకా
అవును తల్లి,
ఎందుకొరకంటే ఏనాడు మాత్రం మీకు ఒక్కగాను ఒక కొడుకు.
పోయినా కాదు, మోరమ్మను పోయింది, మోరమ్మను పోయింది,
నువ్వు జరిగేది ఎరక, జరగబోయేది నీకెరక, ఉన్నదెరక లేనిదెరక, ముందే చెమ్ములా వెనకొచ్చిన కడిగండం నీకెరక, ఎరకల మాట బౌసు టాట తల్లి ఎరకలవ్వా, నా కర్మగాచని చెప్పే తల్లి.
మో మోదాకే పోయింది, మోందే మాట ఇక
అరే రే, నీ కొడుకు రంపాల రాజు ఏనాడు మాత్రం లగ్గం ఒక్కడైంది నాగవెల్లి కాలే.
ఈ సక్క అంటే
నాగవెల్లి
అలాగే తల్లి.
ఇంకా బాగా
నాగవెల్లి కాకుండా నీ కొడుకు ఏనాడు మాత్రం నీ కొడుకు దగ్గర లేడు.
లేదు.
పేండు తల్లి, నా కొడుకు సచ్చిండా బతికిండా అసలు ఉన్నాడా లేడా తల్లి?
నిజమైతే నిజమని చెప్పు. నీ కొడుకు రంపాల రాజు సావలే గాని బతికే ఉన్నాడే అవ్వా.
అని మరి కొడుకు
అరే రే,
కొన్ని కొన్ని రోజులు నీ కొడుకు గలెత్తడు, నీ కొడుకు సావలేదు తల్లి, బతికే ఉన్నప్పుడు బండి అన్న తాజ కలిగింది. నా కొడుకు బతికే ఉన్నాడట్నే, నా కొడుకు సావలేదట. కానీ నా కొడుకు చిన్నప్పుడు పుట్టుకుసాలు పట్టంగిలు ఉన్నాయి. ఆ పొలగాన్ని చూసింది, ఆ పొలగాన్ని చూస్తే ఎట్టున్నాడు, రంపాల రాజు చిన్నప్పుడు ఎట్టున్నాడో పొలగాడు గట్టున్నాడు. కొడుకును కళ్ళు చూసింది, ఎరకల ఆ కొడుకును చూడబోతే చిన్నప్పుడు నా కొడుకు రంపాల రాజు ఎట్టున్నాడు, ఈ కొడుకు గట్టున్నాడు తల్లి. ఈ కొడుకు నా కొడుకే తల్లి, నా కొడుకు లెక్కను
ఏవుకో
నీ నువ్వు మంచిగా ఉన్నావు.
పెళ్ళికి నీ కొడుకు ఎక్కడ
పెళ్లికి ఏదైనా నీ కొడుకు ఎక్కడా? ఈ పసివిల ఆరు నెలల కొడుకు ఎక్కడా? నీ కొడుకు అయితే రానవ్వా?
నా కొడుకు నా కొడుకున్నట్టు ఉన్నాడు తల్లి.
నీ కొడుకు లెక్కుంటే నీ కొడుకు అవుతాడా?
అవును కంచాలు మంచిగానే ఉండండి మొత్తం
సరేనావా, నా కొడుకు రంపాల రాజు చిన్నప్పుడు బట్టలోనే పుట్టుకుసాలు పట్టంగి, ఈ కొడుకు పుట్టినాక ఇంకో కొడుకు పుడితే ఈ కొడుకు బట్టలు ఆ కొడుకు ఎత్తన, ఒకనొక కొడుకున్నాడు. అవ్వా నా కొడుకు బట్టలు నీ కొడుకు ఇస్తా, నువ్వు బాధపడకవా, నీ ఇంట్లోకి ఇప్పుడు మరిందో ఆనాడు నా దేవరమ్మయ్య అనుకున్నది.
అరే రర్ర ఏనాడు ఐదుగురి తండ్రులు చూసిన ఐదుగురికి ఏనాడు మాత్రం తలలో చూసిన అనుకున్నది. అరే లక్కకోలల మానకాని కాపి ఆ కొడుకును తీసుకొని వచ్చినాది.
తోట లాతమ్మ తోట తీసుకొచ్చింది.
అస్తమా
లాతమ్మ తోటలో ఇప్పటికే పిల్లగానికి లేచింది, అష్టమాల కట్టబట్టింది.
ఇగో ఈ చెత్తాన్ని మారుతాడంతా మాదే. గక్కడ లెక్క కొన్న మాలో మారకాడ నా భార్య రూపవతున్నది. నేను పోతానా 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 నేను పోతానా పోతానా
ఎటు పోతావు?
అబ్బాయి కోసి అబ్బాయి కోసించిపోద్ది.
రాజే తోట దాచిన పోరడు
ఏ ఎటు పోతావు?
అరే గక్కనే మాలు నువ్వు అంటే తొలి ప్రేమ బారకిత్రంగా మన ప్రేమ ఇస్తానులే.
అవ్వో నేను ఎట్లా నమ్మాలి? ఇటురా.
ఈ సం
ఈ సంబరం అక్కడ లేకపోయే.
అరే ఎవరికి ఎక్కడ ఉండే సంపరంగా అక్కడ ఉంటది, గక్కలేకపోయినా ఉంటా.
ఎక్కడు సంబరంగా అక్కడ ఉంటుంది.
ఇగో మళ్ళీ వస్తావా నువ్వు?
అత్త అంటే దానికి టైం ఉంటుందా?
ఎన్ని గడియలకు వస్తావు?
ఉండదా మరి?
ఉంటుంది టైం ఉండదా మరి?
ఎట్లా?
ఓరొక్క గడియ అక్కడ ఉండు, ఒక్క గడియ రానొక్క గడియ, ముక్కాన మూడు గడియలు నా ముందట ఉండాలి.
నాకు లంచ్ టైం పెడతాను ఇది, నాకు లంచ్ టైం పెట్టబడుతుంది కానీ
నువ్వు రాలేదనుకో నేను వచ్చే నువ్వు ఏం చేసేది చూస్తా నేను.
రాజు
నేను రాకపోతే ఆడికొచ్చి నేను చేసేదంతా చూస్తా అట.
చూసుడే. నువ్వు రాలేదనుకో నువ్వు ఏం చెప్తున్నావు చూసుడే.
అద్దు అది నేను అత్త మూడు గంటలకు అత్త
అత్తవా బావా? ఒక్క కిసి పోరా.
ఏంది
ఇచ్చిన మళ్ళీ వచ్చినాక ఆడ తొలి ప్రేమ ఇచ్చినాక ఇట్లా
మళ్ళీ.
ఆయన చూస్తాను పోరా ఇస్తాడు.
ఎవరు ఆయన చూడు ఎట్లా చూస్తాడు.
రాజా ఇస్తాడు రాజా దీనికట కిసాకి
ఏ సరే పో.
అని గాలని పిల్లగాడు చూడదమ్మా. దబా దబా లక్క కోరల మాలునైనా మాల కాడి కట్టాడా లక్క కోరల మాలునైనా లక్క కోరల మాలునైనా మాల కాడి కట్టాడా లక్క కోరల మాలునైనా లక్క కోర మాలు కట్ట నాగ సర్పంచ్ చూసింది. అబ్బ నాయనో పాడాల పుత్రుడు రాజు రంపాల రాజు వస్తాడు అని నాగసర్పం పడిగ దగ్గర గుంజుకొని పండుకున్నది. ఆడికెళ్ళి దబ్బా దబ్బ మాలెక్కిండు. రెండో మెట్టుకాడ గుడ్డెలు ఉన్నది, దాన్ని చూసిండు. ఆ గుడ్డెలు పాండల పుత్రుడు రాజు రంపాల రాజు వస్తాడు అని గుడ్డెలు సప్పుడే వండుకున్నాడు. మీద మెత్తి మీద పెద్ద పులి ఉన్నది. పెద్ద పులి కాడికి తప్పు పాండల పుత్రుడు రాజు రంపాల రాజు వస్తుందని పెద్ద పులి సప్పుడే వండుకున్నది. దెబ్బ దెబ్బ తలుపుల కాడికి వచ్చిండా బాబా రూపవతి రూపా రూపవతి
ఎవరయ్యా ఎవరుండే మీరెవారున్నారో? అయ్యో ఎవరయ్యా ఎవరుండే? అయ్యా మీరు ఎవరున్నారు? నేను వదనాడదాన్ని నాయనా. మీరు ఏనాడు నా మాల ఎందుకొరకు ఎక్కిళ్ళు, మా మాల కాడికి ఎందుకొరకు వచ్చిండు?
రూపవతి నేను ఎవరు కాదు, నీ భర్త రాజు రంపాల రాజు వచ్చిందమ్మా.
అయ్యా చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకునేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు నాయన. నా భర్త ఏనాడు రంపాల రాదంటే నేను ఎట్లా నమ్మాలి?
నాయనా చెట్టు పేరు చెప్పి కాయలమ్మ కొంతమంది ఎంతో మంది వస్తారు నాయన, పదివ ధర్మపాడు చెయ్యకు. నా ఐదుగురు మామలు తక్కువ వాళ్ళు కాదు, రెండో వారి భీముడు నమ్మక చివరాత్రి కావలి పెట్టిండు. నా ప్రయోగ ధర్మం పాడు చేయకు, ఎట్లా వచ్చిన నువ్వు గట్ల సచ్చినట్టు అన్నదో.
ఎట్లా వచ్చినా గట్ల వెళ్ళిపోమన్నది రూపవతి.
ఏయ్ ఏయ్
బామ రూపవతి, నేను నీ భర్తను నమ్ముతలేవు, తొలి ప్రేమ నీకు ఇస్తాను నచ్చిన ఆ తొలి ప్రేమ దక్కకుండా అవుతాను అనుకున్నాడు రంపాల మహారాజు.
ఏయ్ ఆ
ఒక గడియ గడవదే గడిచింది. బామ రూపవతి, అది నాకు మూడు గడియల టైం పెట్టింది. ఒకవేళ మూడు గడియలు నేను పోకపోతే అదే మార్గాలు కట్టి నేను చేస్తే చూస్తానున్నది.
ఏయ్
బామ రూపవతి, తొలి ప్రేమ నీకు ఇస్తానంటే తొలి ప్రేమ దక్కకుండా అయిపోయా. నేను ఎవరినా కాదు, మీ అవ్వగారు ఊరు వీరచక్రపురి పట్నం, నీ మీ తండ్రి పేరు వీరచక్ర మహారాజు, మీ తల్లి పేరు కమలాంచి.
ఏయ్
బామ రూపవతి, మనం లగ్గం ఒకటేది నాగవెల్లి కాలేదన్నాడా.
అయ్యా నీ మాట నేను ఎట్లా నమ్మాలయ్యా?
నా పెళ్లికి ఎంతో మంది వచ్చారు,
ఎంతో మంది వస్తారు, ఏనాడు మాత్రం అందరూ నా పెళ్లి చూసిండు, నా పెళ్లికి వచ్చిండు. వచ్చిన వాళ్ళకు ఏనాడు మాత్రం నా ఊరు తెలియదా, నా తల్లిదండ్రుల పేరు తెలియదా, నా పేరు తెలియదా, నా భర్త పేరు తెలియదా? అట్లా కూడా నేను నమ్మనయ్యా.
ఎట్లొచ్చినా మాకు అట్లా వెళ్ళిపోమ్మన్నది. బామ రూపమ్మ, తొలి ప్రేమ నీకు దక్కకుండా అవుతుంది అనుకున్నాడు రంపాల మహారాజు. అయ్యో రామ అయ్యో రామ దైవ రామ, నేనేమి చేయను? బాబా రూపవతి దేవి, నేను రంభ చేతుల కీలుబొమ్మ అయిపోతే నా ప్రేమ నీకు బాగి లేదు. వల్ల వల్ల ఎడుచుకుంటా మెట్లు కూడా దిగుతున్నాడేమో. రంపాల మరదు వల్ల వల్ల ఎడుచుకుంటా మెట్లు దిగుతుంటే బామ రూపవతి, నేను తొలి ప్రేమ ఇస్తాను వచ్చిన తొలి ప్రేమ నీకు దక్కకుండా అవుతుంది. బామ రూపమ్మ, బామ రూపవతిని చేతులు విసుకుంటాను రంపాల రాజు. చేతులు విసుకుంటా అంటే వాళ్ళ మామ వీరచక్ర మహారాజు కాలుగడి కన్నదర పోసా.
ఏయ్.